బడ్జెట్కు సమయం ఆసన్నమైంది. ఇవాళ పార్లమెంట్లో ఉదయం పదకొండు గంటలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో తాత్కాలిక బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఎన్నికల అనంతరం కొత్త సర్కార్ పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతుంది. సాధారణంగా మధ్యంతర బడ్జెట్లో విధానపరమైన కీలక నిర్ణయాలేవీ ఉండవు. సార్వత్రిక ఎన్నికల ముంగిట పేదల ఆశలు, మధ్యతరగతి ఆకాంక్షలు, వ్యాపార వర్గాల భారీ అంచనాల నడుమ బడ్జెట్ ప్రవేశపెడుతుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఉవ్విళ్లూరుతున్న మోదీ సర్కార్ రైతులు, మహిళలు సహా వివిధ వర్గాలను ప్రసన్నం చేసుకునేందుకు తాత్కాలిక పద్దులను తాయిలాల వర్షం కురిపించే అవకాశాలు ఉన్నాయని పలువురు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బడ్జెట్ను nirmala sitharaman ప్రవేశపెట్టనుండటం ఇది వరుసగా ఆరోసారి. మోదీ ప్రభుత్వం టూ పాయింట్ ఓకు ఇదే చివరి పద్దు. గత పదేళ్లలో తమ సర్కారు సాధించిన విజయాలను తెలియజేస్తూ ఇకపై దేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నది సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో వివరించే అవకాశాలు ఉన్నాయి. కేంద్ర బడ్జెట్కు సమయం ఆసన్నమైంది. ఇవాళ పార్లమెంటులో ఉదయం పదకొండు గంటలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో తాత్కాలిక బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఎన్నికల అనంతరం కొత్త సర్కార్ పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతుంది. సాధారణంగా మధ్యంతర బడ్జెట్లో విధానపరమైన కీలక నిర్ణయాలేవీ ఉండవు. సార్వత్రిక ఎన్నికల ముంగిట పేదల ఆశలు, మధ్యతరగతి ఆకాంక్షలు, వ్యాపార వర్గాల భారీ అంచనాల నడుమ బడ్జెట్ ప్రవేశపెట్టనుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రామకృష్ణ, డీటెయిల్స్ ఏంటి?
ఇక పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ రోజు ఈ సమావేశాలు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమవుతాయి. దీనికి ముందు బడ్జెట్ ను బడ్జెట్ ను పార్లమెంట్ ఆమో కేబినెట్ ఆమోదించాల్సి ఉంటుంది, రాష్ట్రపతి కూడా ఆమోదించాల్సి ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman ఆ, రాష్ట్రపతిని కలిసి ఆమె అంటే అఫీషియల్ సంబంధం తీసుకుని వెళ్ళి రాష్ట్రపతిని కలుస్తారు. కలిసి ఆ తర్వాత పార్లమెంట్కి వస్తారు. పార్లమెంట్ లో కేబినెట్ అప్రూవల్ ఉంటుంది. కేబినెట్ అప్రూవల్ తర్వాత పదకొండు గంటలకు బడ్జెట్ ను తాత్కాలిక బడ్జెట్ ను ప్రవేశపెడుతున్నారు. మరి ఉదయం పదకొండు గంటల నుంచి లోక్సభలో బడ్జెట్ ప్రసంగం ప్రారంభిస్తుంది. తాత్కాలిక బడ్జెట్ అయినప్పటికీ గతంలో కొన్ని ప్రజాకర్షణ నిర్ణయాలు వెలువడ్డాయి. ఇప్పుడు అదే ఆనవాయితీ కొనసాగవచ్చిన అంశాలు ఉన్నాయి. మరి సార్వత్రిక ఎన్నికల ముందు కేంద్రంలోని బీజేపీ కేంద్రంలోని బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు తాత్కాలిక బడ్జెట్ ఎలా ఉంటుందని అందరికీ ఆలోచనలు, ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. మూడోసారి అధికారం చేపట్టాలన్న ఆంక్షల మధ్య ఈ బడ్జెట్ తీసుకొస్తుంది. ఈ బడ్జెట్ లో అద్భుత ప్రకటనలు ఉంటాయి ఉండవచ్చని ఆర్థిక సీతారా ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman కొన్ని రోజుల ముందు ఒక కీలక ప్రకటన చేశారు. తాత్కాలిక బడ్జెట్ కాబట్టి పెద్దగా మార్పులేవి ఉండకపోవచ్చనే సంకేతాలు ఇచ్చారు. మరి అయితే ఈ ఈ రోజు తొమ్మిది గంటలకు ఆర్థిక శాఖ కార్యాలయం నుంచి కొన్ని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యాలయం నుంచి అధికారులతో కలిసి రాష్ట్రపతి భవన్కు వెళ్లనున్నారు. ఆ తర్వాత తొమ్మిదిన్నర గంటలకు రాష్ట్రపతిని కలిసి బడ్జెట్ ను సమర్పిస్తే సమర్పణకు అనుమతి తీసుకుంటారు. ఉదయం పదకొండు పది గంటలకు పార్లమెంటుకు చేరుకుంటారు. పార్లమెంట్ లో సమర్పణ ముందు పదిన్నర గంటలకు ఆ పార్లమెంట్ ఆవరణలోని కేంద్ర కేబినెట్ భేటీ కానుంది. మధ్యంతర బడ్జెట్ కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. అనంతరం పదకొండు గంటలకు లోక్సభలో ఈ బడ్జెట్ ను నిర్మా nirmala sitharaman ప్రవేశపెడతారు. ఆ అయితే ఆర్థిక మంత్రిగా తొమ్మిది సార్లు ఆమె బడ్జెట్ ని ప్రవేశపెడుతున్నారు. ఇది పేపర్లెస్ బడ్జెట్ అని చెప్పొచ్చు. మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో తయారు చేసిన ట్యాబ్ ద్వారా ఆర్థిక మంత్రి బడ్జెట్ ను చదివించుకుంటున్నారు. నిర్మల మరి పార్లమెంట్ లో కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ సందర్భంగా అందులోని సమాచారాన్ని సామాన్యులకు సైతం అందుబాటులో ఉండే విధంగా ఉండేందుకు union budget అనే వెబ్సైట్ తో పాటు యాప్ ను కూడా కేంద్రం తీసుకొచ్చింది. ఈసారి బడ్జెట్ లో పీఎం కిసాన్ కింద ఇచ్చే మొత్తాన్ని పెంచుతారని అంచనాలు ఉన్నాయి. పట్టణ ప్రజల కోసం పీఎం ఆవాస యోజన తరహా పథకాలు, పెట్రోల్ డీజిల్ ఎక్సైజ్ సుంకం తగ్గింపు, ఇక విద్యుత్ వాహనాలకు రాయితీ వంటి ప్రకటనలు ఉండవచ్చని తెలుస్తుంది. ఇక గత కొన్ని బడ్జెట్లుగా మౌలిక వసతి గత కొన్ని బడ్జెట్లుగా మౌలిక వసతులపై దృష్టి సారించిన కేంద్ర ప్రభుత్వం ఈసారి ప్రజలను ఆకట్టుకునేలా ప్రకటన చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Right, thank you Ramakrishna.